మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం టేకుల బస్తీలోని బెల్లంపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్లబ్ అధ్యక్షులు సదానందం మాట్లాడుతూ కన్నాల గ్రామ శివారు జాతీయ రహదారి పక్కన ఉన్న స్థలం జర్నలిస్టుల కాలనీకై కేటాయించిన స్థలంలోని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇటీవల ప్లాటింగ్ చేసి నిర్ణీత కొలతల ప్రకారం ప్లాట్లుగా విభజించి సిమెంట్ పోల్స్ పాతి కబ్జా చేస్తున్న వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు డిమాండ్ చేశారు సర్వే నంబర్ పద్నాలుగు నుండి నూట నలభై ఎనిమిది వరకు మరియు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఆరు రెండు వందల పదకొండు ఉన్న ఐదున్నర ఎకరాల స్థలం పూర్తి స్థాయిలో ఫ్లాట్లుగా చేయడం స్థానిక జర్నలిస్టులు ఎవరికీ సమాచారం లేకపోవడం విస్మయాన్ని గురిచేస్తుందన్నారు ఇటీ స్థలం బెల్లంపల్లిపట్నంలోని పాత్రికే వృత్తిని కొనసాగిస్తున్న అర్హన జర్నలిస్టులతో పాటు అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు సైతం జర్నలిస్ట్ కాలనీలో స్థలం కేటాయించి ఇంద్ర మహిళా పథకం వర్తించేలాగా స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆర్డ్యూ హరికృష్ణ తహసీల్దార్ జోష్న దృష్టి సారించి జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరారు స్థలాన్ని కబ్జా చేసిన విషయమై స్థానిక ఆర్టీఓ హరికృష్ణన్ ఎంఆర్ఓ జోష్నను వివరణ కోరగా తమకు ఎలాంటి సమాచారం లేదు అని తెలియజేశారు జర్నలిస్టు కేటాయించిన స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించిన వారిని గుర్తించి వారిపై చట్ట చర్యలు తీసుకోవాలని కోరారు ఆ స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేయడం అనేది మా దృష్టికి రావడం జరిగింది ఇది కన్నాల హైవే పక్కన నూట నలభై నాలుగు కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని నూట నలభై ఐదు నూట నలభై ఆరు నలభై ఏడు నూట నలభై ఎనిమిది నూట ఎనభై ఐదు నూట ఎనభై ఆరు రెండు వందల పదకొండు సర్వే నెంబర్లలో సుమారు ఐదున్నర ఎకరాల భూమి అనేది కలిగి ఉన్నాము దానిలో కొంతమంది కొన్ని రోజులుగా దాన్ని ఫ్లాటింగ్ చేసారు గుర్తు తెలియని వ్యక్తులు అనేటువంటి సమాచారం మాకు అందింది ఈ రోజు మేము ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మేము పరిశీలించినప్పుడు ఫ్లాటింగ్ జరిగినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది అయితే ఈ గుర్తు తెలియని వ్యక్తులు జర్నలిస్టు కాలనీలో స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించడం శోచనీయం ఇందుకు ఇప్పుడు మేము కోరుకున్నటువంటిది ఏంటంటే ఆ స్థలం అనేది అరువులైనటువంటి జర్నలిస్టులందరికీ సీనియర్టీ ప్రాతిపదికన మరియు పాత్రికేయ వృత్తిని నమ్ముకున్నటువంటి వియల్తలము తర్వాత అక్రిడేషన్ కలిగినటువంటి వారందరికీ మెల్లంపల్లి నియోజకవర్గంలో వృత్తిని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు పట్టణాలకు చెందినటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులు అందరికీ కేటాయించినట్లయితే ప్రభుత్వము మరియు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు రెవెన్యూ అధికారులు స్పందించి ఆ స్థలం కేటాయించినట్లయితే ఇందిరామయ్యులు కూడా మంజూరు చేసినట్లయితే మేము అందులో ఇల్లు నిర్మించుకొని మేము ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి దీనిలో పూర్తి స్థాయిలో ఆ స్థ ఆ స్థలాన్ని కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ స్థలాన్ని రక్షించడము తర్వాత అర్హులైన జర్నలిస్టులకు స్థలం కేటాయించేలా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గడ్డ వినోద్ గారు మరియు ఆర్డీఓ హరికృష్ణ గారు తహసీల్దార్ జోష్ణ గారు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయంలో జర్నలిస్టులకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం కన్నాల శివాలలో జర్నలిస్టుల కాలనీ కోసం కేటాయించిన ఐదున్నర ఎకరాల స్థలాన్ని కొంతమంది ప్లాట్లుగా చేసుకోవడానికి ఫోన్లు వాచినట్టు మాకు సమాచారం అందింది మేము పోయి విచారణ జరపడంతో పోళ్ళు ప్లాట్లు చేసి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది కాబట్టి అధికారులు కరెక్టర్ కలెక్టర్ మన ఎంఆర్ఓ వాళ్ళు వాటి మీద విచారణ జరిపించి అర్హులైన జర్నలిస్టులు అందరికీ అందులో స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించే ఏర్పాటు చేయాలని అర్థిస్తున్నాం ఎవరైతే దొంగతనంగా కనీళ్లు వాతి స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము ఆ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అధికారులు ఎమ్మెల్యే వీటన్నిటిపై చర్యలు తీసుకోవాలని మేము మా బెల్లపల్లి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్టు ఖాళీ స్థలాన్ని కబ్జా చేయడం శోచనీయము కబ్జా చేసిన వారి మీద మేము ఖండిస్తున్నాము అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రతి ఒక్కరికి జరి